హలో అమేజింగ్ పీపుల్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనమాట. సో సింపుల్ ప్రాసెస్లో మనం బోట్ నెక్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, నేను already main cloth lining cloth కలిపి జాయిన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అది కూడా మిషన్ తోటి కాదు, గమ్ తోటి అయితే జాయిన్ చేసుకున్నాను. అంటే మనకి ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, సో ఆ ఫ్యాబ్రిక్ గ్లూ తోటి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా కలిపి జాయిన్ చేసుకున్నాను. ఇది ఏ విధంగా జాయిన్ చేయాలి ఏంటి అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది పోస్ట్ చేశాను. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను, తెలియని వాళ్ళు ఉంటే వాచ్ చేయండి. చూసారు కదా, మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఎక్కువ టైం మనం మిషన్ మీద ఉండాల్సిన అవసరం ఉండదు. సో ఈజీగా అయిపోతుంది అనమాట. మనకి వర్క్ అనేది ఎక్కువ టైం తీసుకోకుండా సింపుల్గా అయిపోతుంది. సో తప్పకుండా ఒకవేళ మీకు కానీ తెలియకపోతే ఫ్యాబ్రిక్ గ్లూతో ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది వీడియో వాచ్ చేయండి. అండ్ అలానే ఈ బ్లౌజ్కి సంబంధించి కటింగ్ వీడియో కానీ ఎవరన్నా చూడకపోతే తప్పకుండా వాచ్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు కటింగ్ వీడియో లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసరికి front boat neck, back deep neck వస్తుంది, బ్యాక్ ఓపెన్ వస్తుంది అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్లౌజ్ అయితే. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. సో బ్యాక్ పార్ట్ని ఇప్పుడు మనం ఏ విధంగా స్టిచ్ చేసి రెడీ చేసుకోవాలో చూద్దాము. ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ విధంగా 2 పీసెస్ లాగైతే ఉంటుంది. ఫస్ట్ ఈ 2 పీసెస్కి మనం హుక్స్ పట్టి కాజా పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఫస్ట్ అయితే నేను ఇక్కడ హుక్స్ పట్టీని అయితే స్టిచ్ చేయబోతున్నాను. దానికోసం క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసి వేసుకున్నాను. అండ్ అలానే హుక్స్ పట్టీని వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక పావించు ఖర్చుతోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. చాలా సింపుల్గా అయితే మనం హుక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పీస్ని సైడ్కి పెట్టేసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. అది కూడా మనకి పీస్ మీద పడాలి, బ్లౌజ్ మీద అయితే పడకూడదు అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ విధంగా వెనక వైపుకి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోవడమే అనమాట. ఇది హుక్స్ పట్టి కాబట్టి కంప్లీట్గా రాంగ్ సైడ్కే ఉంటుంది, పై వైపుకి మనకి ఏమీ కనిపించదు అనమాట. ఇట్లాగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టీని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఈ కాజా పట్టీని స్టిచ్ చేయడానికి బ్లౌజ్ యొక్క రాంగ్ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. దాని మీద మనం కాజా పట్టి పీస్ని పెట్టుకొని ఒక పావించు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు పీస్ని పక్కకు పెట్టేసి పీస్ మీదే మనకి స్టిచ్ అనేది పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని డబల్ ఫోల్డ్ చేసుకొని ఇందాక మనం ఏదైతే స్టిచ్ అనేది వేసుకున్నామో ఆ స్టిచ్ కనిపించకుండా దాని పైకి దీన్ని ఫోల్డ్ చేసుకొని పీస్ మీదే స్టిచ్ అనేది పడేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకి బ్లౌజ్ మీద ఈ స్టిచ్ అనేది పడకూడదండి, మనం తీసుకున్న కాజా పట్టి మీదనే పడాలన్నమాట. ఇప్పుడు ఒక పావించు ఖర్చుతోటి పక్కన ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇది కాజా పట్టి కాబట్టి మనం ఈ విధంగా వేసుకోవాలన్నమాట. చూసారు కదా, హుక్స్ పట్టి కాజా పట్టి ఈ విధంగా సింపుల్గా అయితే మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఇలా పెట్టి చూసుకోండి, హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు. వచ్చేసి మనం బ్యాక్ డాట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మీరు కటింగ్ వీడియో చూసుంటే తెలుసుంటుంది బ్యాక్ డాట్స్ని ఏ విధంగా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో మీకు చెప్పేశాను.
ఈ విధంగా మనం కరెక్ట్గా ప్లేస్ చేసుకొని బ్యాక్ డాట్ని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. టూ పార్ట్స్కి కూడా మనం ఇదే విధంగా బ్యాక్ డాట్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, నీట్గా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు రెండవ పార్ట్ కూడా తీసుకొని మనకి మార్కింగ్ కనిపిస్తూ ఉంటుంది కదా, సో ఆ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ స్టిచ్ చేసేసుకోవడమే అనమాట. చూసారు కదా, రెండవ పార్ట్ కూడా బ్యాక్ డాట్ని అయితే స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ బెల్ట్ని అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట వీటికి. సో దానికోసం ఇక్కడ నేను బ్యాక్ బెల్ట్ అయితే తీసుకున్నాను. ఇది మనకి ఫోల్డింగ్ మీద వచ్చింది కదా, సో ఈ ఫోల్డింగ్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. మనం ఈ పార్ట్కి ఆ పార్ట్ సపరేట్గా అయితే ఈ బ్యాక్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ బెల్ట్కి ఒక సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ బెల్ట్ని మెయిన్ క్లాత్కి కలిపి జాయిన్ చేసేసుకోవడం అనమాట. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి మనం ఈ విధంగా జాయిన్ చేసుకుంటూ వస్తే సరిపోతుంది. ఈ చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకొని ఈ విధంగా కింద వైపుకి ఫోల్డ్ పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇట్లాగా. ఇప్పుడు ఈ బ్యాక్ బెల్ట్ని వచ్చేసి పక్కకు అనేసుకోండి. బ్యాక్ బెల్ట్ మీదే స్టిచ్ అనేది పడేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకి బ్లౌజ్ మీద స్టిచ్ అనేది పడకూడదు. ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని టర్న్ చేసేసుకొని బ్యాక్ సైడ్కి మనం బ్యాక్ బెల్ట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం హెమ్మింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత జస్ట్ నేను ఒక టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. మీరు లూజ్ స్టిచ్ పెట్టుకొని వేసుకోండి. నేను ఇక్కడ నార్మల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెండవ పార్ట్ని కూడా తీసుకొని దానికి బ్యాక్ బెల్ట్ని ఈ విధంగా ఒక పావించు విడ్త్ తోటి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట, ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి. ఈ విధంగా చూసారు కదా, ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. అండ్ అలానే ఇప్పుడు ఈ బ్యాక్ బెల్ట్ ఏదైతే ఉంటుందో దీన్ని పక్కకు పెట్టేసుకొని బ్యాక్ బెల్ట్ మీదే స్టిచ్ అనేది పడేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనకి బ్లౌజ్ మీద స్టిచ్ అనేది పడకూడదు అనమాట. సేమ్ ఇందాక ఎట్లయితే స్టిచ్ చేసుకున్నామో యాజ్ it ఈస్గా అదే విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి ఫోల్డ్ పెట్టుకొని ఒక టెంపరీ స్టిచ్ అయితే వేసుకోండి. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు హెమ్మింగ్ చేసుకొని ఈ స్టిచ్ అయితే విప్పేసుకోవచ్చు అనమాట. లూజ్ స్టిచ్ పెట్టుకొని వేసుకోండి మీరు. చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. టూ పార్ట్స్ని కూడా ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము.
ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మనకి సైడ్ 2 పీసెస్ వస్తాయి కదా, ఫస్ట్ అయితే వీటిని జాయిన్ చేసుకోవాలి. ఈ పీస్ వచ్చేసి మనం పై నుంచి స్టార్ట్ చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట, ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు మీరు నిదానంగా అయితే స్టిచ్ చేసుకోండి. మనకి టక్స్లు పెట్టుకుంటాం కదా, ఆ టక్స్లు అనేవి కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి రావాలన్నమాట. అట్లా వచ్చాయంటే మనకి పర్ఫెక్ట్గా వస్తున్నట్టు. అంటే కింద వైపు కానీ మనకి పై వైపు కానీ హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనం దీన్ని అయితే జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. చూడండి, కప్ అనేది మనకి నీట్గా ఈ విధంగా ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకి లుక్ వైజ్ బాగుంటుంది అండ్ అలానే వేసుకున్నప్పుడు కూడా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. సో మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలండి ఈ ప్రిన్స్ కట్కి, అప్పుడే మనకి కంఫర్ట్ ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇప్పుడు దీని మీదే డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను నేను. 2 స్టిచెస్ అయితే వేసుకోండి, తొందరగా మనకి స్టిచెస్ అనేవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇదే విధంగా మనం రెండో వైపున కూడా జాయిన్ చేసేసుకోవాలన్నమాట పీస్ని. ఇటువైపు జాయిన్ చేసుకునేటప్పుడు మనం కింద నుంచి స్టార్ట్ చేసి జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు కూడా మనకి టక్సులు రెండు కూడా కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి రావాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. అండ్ అలాంటి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇటు సైడ్ కూడా నేను ఈ స్టిచ్ మీదే ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, మనకి ఈ విధంగా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్ అయితే. సో కప్ షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఫామ్ అవుతుంది. సో ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయింది కదా జాయిన్ చేయడము. ఇప్పుడు వచ్చేసి కింద వైపున ఫ్రంట్ బెల్ట్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ మనం పీసెస్ అనేవి కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్ బెల్ట్ కోసము. సో ఇప్పుడు ఆ పీసెస్ అంటే 2 పీసెస్ ఉన్నాయి ఇవి. ఈ 2 పీసెస్ని కలిపి ఫస్ట్ అయితే మనం జాయిన్ చేసేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఈ బెల్ట్కి అంటే మనకి ఖర్చులు ఉండే వైపు పై వైపు రాంగ్ సైడ్కి ఈ విధంగా ఒక పావించు క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా ఫ్రంట్ బెల్ట్ని రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మనం బ్లౌజ్కి జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఖర్చులు అనేవి మనకి పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి జాయిన్ చేసుకుంటూ వస్తే సరిపోతుంది. మనకి ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గర ఒక చిన్న ఫ్రిల్ లాగా పెట్టేసుకొని మీరు జాయిన్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని మనం జాయిన్ చేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట బ్లౌజు.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని పక్కకు పెట్టేసుకొని ఈ పీస్ మీదే స్టిచ్ అనేది పడేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసామంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట, అంటే నిలుస్తుంది మనకి చక్కగా. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ అయితే వచ్చేసేయండి. ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని మనం హెమ్మింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను జస్ట్ ఒక టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. మీరు లూజ్ స్టిచ్ పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోండి. బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు హెమ్మింగ్ చేసుకుంటారు కదా, సో హెమ్మింగ్ చేసుకున్నప్పుడు ఈ స్టిచ్ అనేది విప్పేసేసుకుంటే సరిపోతుందన్నమాట. లేదా మీరు ఇక్కడ హెమ్మింగ్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఈ స్టిచ్ని ఇలా అయినా సరే ఉంచేసుకోవచ్చు అనమాట. అది ఇంకా మీ ఇష్టము. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసేసాను నేను. నీట్గా ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కలిపి షోల్డర్స్ ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం బ్యాక్ పార్ట్ యొక్క రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం ఫ్రంట్ పార్ట్ యొక్క రాంగ్ సైడ్ అనేది పై వైపుకి ఉండేలాగా ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి మనం షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. డబల్ స్టిచ్ అనేది వేసుకోండి, అప్పుడే మనకి స్టిచెస్ అనేవి తొందరగా ఊడిపోకుండా ఉంటాయన్నమాట. సేమ్ ఇదే విధంగా మనం రెండో వైపున కూడా షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలాగ జాయిన్ చేసిన తర్వాత మనకి ఖర్చు ఉంటుంది కదా షోల్డర్స్ దగ్గర, ఆ ఖర్చుని బ్యాక్ సైడ్కి వచ్చేలాగా అంటే బ్యాక్ పార్ట్ వైపుకు ఉండేలాగా పెట్టుకొని పై వైపున ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండు షోల్డర్స్కి కూడా మనం ఇదే విధంగా వేసుకోవాలన్నమాట. సో షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చుని బ్యాక్ పార్ట్ సైడ్కి పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఖర్చు అనేది మనకి బయట కనిపించకుండా ఉంటుంది అనమాట, పైకి లేకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ పీసెస్ని అయితే రెడీ చేసుకోవాలి. సో క్రాస్ పీసెస్ని ఫస్ట్ మనం రెడీ చేసుకొని తర్వాత బ్లౌజ్ నెక్ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, క్రాస్ పీసెస్ని మనం ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒక పావు ఇంచు ఖర్చుతోటి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ స్టిచ్ మీదే మనం పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకి తొందరగా స్టిచెస్ అనేవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా మనం అన్ని పీసెస్ని కూడా జాయిన్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మెడపట్టీని ఇక్కడ చూసారు కదా, నేను ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసేటప్పుడు మనకి ఖర్చులన్నీ కూడా ఒకే వైపు వచ్చేలాగా మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం మెడపట్టీని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము.
ఇక నేను బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకున్నాను. దాని మీద మెడపట్టి యొక్క రాంగ్ సైడ్ అనేది పై వైపుకి ఉండేలాగా పెట్టుకోవాలి. స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది వదిలేసుకొని ఒక పావు ఇంచు ఖర్చుతోటి మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. మొత్తం నెక్ మొత్తం కూడా మనం ఒకే లెవెల్లో ఖర్చు అనేది మెయింటైన్ చేస్తూ స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. రౌండ్స్ తిరిగే దగ్గర కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోండి, మనకి నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. బ్లౌజ్ లుక్ మొత్తం కూడా మనకి నెక్ మీదే ఆధారపడి ఉంటుందండి. సో మనం నీట్గా స్టిచ్ వేసుకోవాలి, కొంచెం నిదానంగా అయినా సరే నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఎండింగ్లో వచ్చేసరికి మనం ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఈ విధంగా ఎక్స్ట్రా ఉంచుకొని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మొత్తం కూడా మనం చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి రౌండ్స్ దగ్గర నీట్గా తిరుగుతుందన్నమాట. మనం బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినప్పుడు నెక్ షేప్ అనేది కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా పక్కకు పెట్టేసుకొని మెడ పీస్ మీదే స్టిచ్ అనేది పడేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. బ్లౌజ్ మీద మాత్రం మనకి స్టిచ్ అనేది పడకూడదండి. ఓన్లీ మెడ పీస్ మీదే మనం జాయింట్, మనకి బ్లౌజ్ మెడ పీస్ రెండు జాయింట్ కనిపిస్తూ ఉంటుంది కదా, కరెక్ట్గా అక్కడ మనం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట, మెడ పీస్ మీదే పడేలాగా. చివరి వరకు కూడా ఇక్కడ నేనైతే స్టిచ్ చేసేసాను, చూసారు కదా. ఇప్పుడు ఈ మెడ పీస్ వచ్చేసి మనం కొంచెం లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు కూడా మనకి మెడ పీస్ మీదే స్టిచ్ అనేది పడాలండి, బ్లౌజ్ మీద మాత్రం స్టిచ్ అనేది మనకి పడకూడదు. ఈ విధంగా నెక్ మొత్తం కూడా మనం ఫోల్డ్ పెట్టేసుకుంటూ మెడ పీస్ని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డ్ పెట్టుకునేటప్పుడు మనకి అడుగు వైపున ఖర్చు ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా మెడ పీస్ లోపలికి లోడింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి బ్యాక్ సైడ్ తిప్పేసుకోండి. వెనక వైపు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అంటే మెడ పీస్ ఎక్స్ట్రా మిగిలి ఉంటుంది కదా, సో ఆ మెడ పీస్ మొత్తాన్ని కూడా మనం కటింగ్ చేసేసుకోవాలన్నమాట. నెక్ రౌండ్ మొత్తం కూడా మనం ఎక్స్ట్రా ఉన్న పీస్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ హాఫ్ ఇంచ్ని ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసుకొని బ్యాక్ సైడ్కి మనం హెమ్మింగ్ చేసుకుంటూ రావాలండి. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయినా సరే మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు, ఇప్పుడైనా హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఒక టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం హెమ్మింగ్ చేసేసుకొని ఈ స్టిచ్ అనేది విప్ప తీసుకుంటే సరిపోతుందన్నమాట. లూజ్ స్టిచ్ పెట్టుకొని మనం ఈ స్టిచ్ అయితే వేసుకోవాలి. లేదా హెమ్మింగ్ వద్దు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఈ విధంగా స్టిచ్ అయినా సరే వేసేసుకోవచ్చు. ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ పెట్టేసుకొని మనం స్టిచ్ వేసుకుంటూ రావడమే అనమాట. చాలా అంటే చాలా సింపుల్ అండి మనం బ్లౌజ్కి మెడ పీస్ వేసుకోవడము.
చూసారు కదా, చివరి వరకు కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చివరిలో ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, సో దాన్ని లోపల వైపుకి ఫోల్డ్ పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. చూసారు కదా, మనకి నెక్ మొత్తం కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ని అయితే ఈ బ్లౌజ్కి జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్ తీసుకొని నేను కింద వైపున ఒక పావు ఇంచు ఖర్చుకి ఫోల్డ్ పెట్టేసుకొని స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. రాంగ్ సైడ్కి ఫోల్డ్ పెట్టుకొని మనం స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఒక 1 ఇంచ్ అనేది మార్జిన్ పెట్టుకున్నాం కదా, సో అక్కడికి ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ పెట్టేసుకొని హ్యాండ్ తోటి ఈ విధంగా రబ్ చేసేయండి. నీట్గా మనకి క్లాత్ అనేది నిలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకుంటూ రావాలండి. ఇక్కడైతే నేను ఒక టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత హెమ్మింగ్ చేసుకొని ఈ స్టిచ్ కూడా విప్పేసుకోవచ్చు. మీరైతే ఇక్కడ లూజ్ స్టిచ్ పెట్టుకోండి, తర్వాత విప్పుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను నార్మల్ స్టిచ్ అయితే వేసాను. సేమ్ ఇదే విధంగా మనం రెండవ హ్యాండ్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్ తీసుకున్నాను నేను. బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోబోతున్నాను. ఈ హ్యాండ్స్ని మనం జాయిన్ చేసుకునేటప్పుడు మనం హ్యాండ్కి ఒక సైడ్ క్రాస్ తీసుకుంటాం కదా, సో ఆ క్రాస్ తీసుకున్న వైపు ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకొని మనమైతే జాయిన్ చేసుకుంటూ రావాలి. కరెక్ట్గా ఈ షోల్డర్ జాయింట్ మీద మనం హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మిడిల్ నుంచి మనం స్టార్ట్ చేసి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కరెక్ట్గా మిడిల్ నుంచి స్టార్ట్ చేసి మనం జాయింట్ చేసేసుకుంటూ రావాలి హ్యాండ్స్ని. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని మనం మళ్ళీ మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకొని రెండవ వైపు కూడా జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇలా జాయిన్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనం ఈ స్టిచ్ మీదే డబల్ స్టిచ్ని అయితే వేసుకుంటూ రావాలండి. అప్పుడే మనకి స్టిచెస్ అనేవి తొందరగా ఊడిపోకుండా ఉంటాయన్నమాట. సో ఎన్నాళ్ళు మనం బ్లౌజ్ యూజ్ చేసుకున్నా కానీ తొందరగా స్టిచెస్ అనేవి ఊడిపోవు. ఖచ్చితంగా ఈ విధంగా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసుకొని మనం సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను హ్యాండ్ యొక్క లూజ్ని మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ స్టిచెస్ అనేవి వేసుకోవాలి. ఫస్ట్ రబ్ స్టిచ్ తోటి స్టార్ట్ చేసుకొని మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు మనం హ్యాండ్ని జాయిన్ చేసుకునే దగ్గర ఖర్చు ఉంటుంది కదా, సో ఆ ఖర్చు అనేది పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని కింద వైపున పై వైపున ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా, ఇట్లాగా వేసుకోవాలి. సో మనకు ఆల్రెడీ మార్కింగ్స్ ఉంటాయి కాబట్టి ఆ మార్కింగ్స్ని బేస్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. కింద వైపున కూడా మనం రఫ్ స్టిచ్ తోటి ఎండ్ చేయాలి. చూసారు కదా, మనకి స్ట్రైట్గా ఈ విధంగా పడిపోవాలన్నమాట స్టిచ్ అనేది. ఇలా పడిందంటే మనకి సైడ్ జాయింట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అండ్ అలాగే మళ్ళీ ఒక పావించు ఖర్చుతోటి మనం ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇట్లాగా మనం ఒక 2-3 స్టిచెస్ అయితే వేసుకోవచ్చు.
సైడ్ జాయింట్స్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఈజీ అండి. చాలామందికి కుదరట్లేదు. నాకు ఒక కామెంట్ కూడా వచ్చింది, సైడ్ జాయింట్స్ గురించి కొంచెం క్లియర్గా చెప్పండి అని. సో ఈ వీడియోతో మీకు ఆ డౌట్ అనేది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే సైడ్ జాయింట్స్ గురించి తప్పకుండా కామెంట్ చేయండి, నేను సపరేట్గా ఒక వీడియో అనేది చేస్తాను. చూసారు కదా, నేను ఈ విధంగా 3 స్టిచెస్ అనేవి వేసుకున్నాను. మనకి సైడ్ జాయింట్స్ చేసుకున్నప్పుడు స్టిచెస్ అనేవి ఈ విధంగా స్ట్రైట్గా ఉండాలన్నమాట. సైడ్ వచ్చేసి మనం నీట్గా కటింగ్ చేసేసుకొని టక్స్లు అనేవి పెట్టేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, ఇట్లాగా మనం పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్స్ అనేవి చేసుకోవచ్చు బ్లౌజెస్కి. సేమ్ ఇదే విధంగా మనం రెండో వైపున కూడా సైడ్ జాయింట్స్ అనేవి చేసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఫైనల్ అవుట్పుట్ ఏ విధంగా వచ్చిందో చూద్దాము. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి బ్యాక్ లుక్ అనమాట. మంచి డీప్ నెక్ వస్తుంది బ్యాక్ సైడ్. అండ్ అలానే ఇది వచ్చేసి ఫ్రంట్ లుక్. ఈ విధంగా చాలా అంటే చాలా సింపుల్గా మనం బోట్ నెక్ బ్లౌజ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి సంబంధించి కటింగ్ వీడియో అండ్ అలానే మనకి లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనే వీడియో, రెండు వీడియోస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వాచ్ చేయండి. ఇదే కాదండి, మన ఛానల్లో ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అనేవి చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి వీడియో కూడా మీకు యూస్ఫుల్ ఉంటుంది. బ్లౌజెస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, కుర్తీస్ కానీ ఏ విధంగా మనం సింపుల్ ప్రాసెస్లో కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది ప్రతి వీడియోలో కూడా నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోస్ అన్నిటి లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి అయినా సరే మీరు వాచ్ చేయొచ్చు అనమాట. Thank you so much for watching guys. Don't forget to subscribe. Video నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.